Audio Jungle.
Welcome to T J nine news. Annamayya జిల్లా తంబలపల్లి నియోజకవర్గం బి కొత్తకోట నగర పంచాయతీ కార్యాలయం ఎదుట ఆటో డ్రైవర్లు ధర్నాకు దిగారు. పంచాయతీ కమిషనర్ చొరవతో ప్రైవేట్ కాంట్రాక్టర్ మాధర్ వలి ఆటో డ్రైవర్ల నుంచి దినసరి గేటు కట్టాలని ఆటో డ్రైవర్లను ఒత్తిడి చేస్తూ వారిపై దాడి చేసి చేయడంతో ఆటో డ్రైవర్స్ ఒక్కసారిగా ధర్నాకు దిగారు. దీనితో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ప్రైవేట్ కాంట్రాక్టర్ మదర్ వలి దౌర్జన్యం చేసి చిన్న చిన్న ఆటో నడుపుతున్న డ్రైవర్ల నుంచి గేటు నగదు వసూలు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని డ్రైవర్స్ ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో చిన్న ఆటోను నడుపుకుంటూ తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నామని, దినసరి గేటు నగదు కట్టలేమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రైవేట్ కాంట్రాక్టర్ మాధర్వలి బి కొత్తకోట నగర పంచాయతీ కమిషనర్ జీవి పల్లవి కుమ్మక్కై ఆటో డ్రైవర్లు దినసరి కట్టాలని డ్రైవర్లను ఒత్తిడి చేయడం సబబు కాదని డ్రైవర్స్ అన్నారు. ఇప్పటికే అయినా ఆ పంచాయతీ కమిషనర్ తమ పందాన్ని వీడి ప్రైవేటు కాంట్రాక్టర్స్ పై చర్యలు తీసుకుని ఆటో డ్రైవర్కు న్యాయం చేయాలని, లేని పక్షంలో ఆందోళనకు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
బండికి డబ్బులు కట్టేసిపోండి, బండి అనుకున్నాడు పానీలో మళ్ళీ వచ్చి మాట్లాడతామనే వాడు నాకు డబ్బులు కట్టే.
నేను అధ్యక్షుడు. మేము బి కొత్తకోటలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆటోలు నడుపుకుంటూ మా తమ్ముళ్ళంతా ఉన్నారు. గత పది సంవత్సరాలుగా మేము గేట్ అనేది కట్టడం లేదు. ఇప్పుడు కొత్తగా మాకు గేట్ కట్టమని చెప్పి అధికారులు చెప్పడంతో దానికి మేము సం- మేము మా నిర్ణయం చెప్పినాం. కానీ గేటు పడకుండా అతను వాళ్ళు వచ్చి మా ఆటో వర్కర్స్ మీద దౌర్జన్యం చేస్తూ వల్గర్గా మాట్లాడడం, తిట్టడం చేస్తున్నాడు. ఇది ఈ దౌర్జన్యాన్ని ఖండిస్తూ మేము ఇప్పుడు కమిషనర్ మేడం గారికి ఒక వినతి పత్రం ఇచ్చి మా సమస్య తెలియజేయడానికి వచ్చాం. కమిషనర్ మేడం గారు వాళ్ళని పిలిపించి మాట్లాడి మీ సమస్య సాల్వ్ చేస్తాను అన్నారు.
కొట్టారనే కొట్టారనే మీరు వచ్చింది కొట్టాకి, మీరు వచ్చింది కొట్టాకి, మీరు వచ్చింది కొట్టాకి. ఎవరు నాయన కట్టా మా నాయన కట్టేసిన ఇన్న దినాలు ఇలా మీరు మీ చేత ఏమైతే అంటే మీ రౌడీజం చేస్తానంటే మీ ఆఫీస్ పిలుచుకొని వచ్చి బండాలం కట్టిన నా కొడుకు నేను, దుడ్లు మా నాయన సొమ్ము, మా నాయన సొమ్ము నేను కట్టినది. వాడు చెప్పాను మీ నాయన సొమ్మని మాట ఇచ్చి మాట తీసుకో.
నా పేరు మంజు టి మంజునాథ. నేను బి కొత్తకోటలో గత పదహారు సంవత్సరాల నుండి ఆటో తోలుకుంటూ జీవనం సాగిస్తున్నాను. కనుక మా ఆటో డ్రైవర్లు అందరూ మాతో పాటు తెల్లవారులు సాయంత్రం వరకు ఇక్కడ చుట్టుపక్కల ప్రజలతో మమేకమై ప్రజలకు సేవను అందిస్తూ కాలం గడుపుతున్నారు. అదేవిధంగా నాకు పంచాయతీ విషయంలో మాకు ఇంతకు ముందు ఒక పదహారేళ్ళ సంవత్సరాలకు ముందు గేటు విషయం అయింది. అప్పటిదాకా ఇప్పటి వరకు మేము మధ్యలో ఎటువంటి ఎవరికి కూడా మధ్యవర్తులు కానీ ఇక్కడ గేట్ కూసుకునే వాళ్ళకి పది రూపాయలు చెల్లించిన పాపాన్ని పోయింది మేము. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా గేటు విషయం అనేది స్టార్ట్ చేసి మమ్మల్ని వేధింపులకు గురి చేస్తున్నారు. కావున మేము ఒకటే నిర్ణయించుకున్నాం, ఆటో డ్రైవర్స్ అందరూ కలిపి మేము ఎప్పటికీ గేటు కట్టలేము, ఈ విషయంలో మాత్రం మేము రాజీ రాలేము సార్. మాకు మేడం గారు దయవుంచి మాకు సహాయం చేయవలసిందిగా బి కొత్తకోట యూనియన్ తరపున మరియు శరత్ అన్న తరపున ఇక్కడ ఆటో డ్రైవర్లు అందరూ తరపున మేము కోరుకుంటూ పాత్రికేయులకి మేడం మేడం గారికి విన్నవించుకుంటున్నాం సార్. మేడము కొద్దిసేపట్లో అతన్ని పిలిపించి మీకు తగిన పరిష్కారం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది సార్. అంతే సార్.